BRS పార్టీకి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తి మొత్తంలో అయినట్టు కూడా ఇక్కడ సిచ్యువేషన్ కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి ప్రశాంత్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏర్పాట్లు చాలా పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి, చాలామంది కూడా ఇక్కడ చేరుకుంటున్నారు. 20 సంవత్సరాల వేడుక మీకు ఎలా అనిపిస్తుంది?
ఈరోజు యావత్ ప్రపంచం మొత్తం, తెలంగాణ మొత్తం ఇక్కడ ఈ రజోత్సవ సభను చూస్తూ ఉంది. కేసీఆర్ గారు ఈరోజు ఏ రకంగా మన ఇక్కడ నుంచి యుద్ధం ప్రకటిస్తాడు, ఏ రకంగా ఈరోజు కాంగ్రెస్కు గుండెల్లో పరిగెడతా ఉంది. మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, యావత్ ప్రపంచం మొత్తం ఈ అసలు కనీ విని ఎరగని రీతిలో ఈ సభ జరగబోతూ ఉంది. తండోపతండాలుగా లక్షలాదిగా జనాలు ఏ ఊరికి చూసినా ఒక దసరా పండుగ ఎలానో సంక్రాంతి పండుగ ఎలాగనో అలాగే బీఆర్ఎస్ పార్టీ సభ కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కడు ప్రతి ఒక్క బండి ఉంటే బండి తీసుకొని వస్తూ ఉన్నారు. విద్యార్థులు వాళ్ళు బస్సులు కట్టుకొని స్వచ్ఛందంగా వాళ్ళు తరలి వస్తూ ఉన్నారు. ఇక్కడ జనాలు కూడా ఏ బస్సులు ఉంటే ఆ బస్సు, ఎక్కడ ఏది ఉన్నా సైకిల్ తీసుకొని సైకిల్ మీద వస్తూ ఉన్నారు. అదే బండ్లు తీసుకొని వస్తూ ఉన్నారు, ఎడ్ల బండ్ల మీద వస్తూ ఉన్నారు. చాలా చాలా రకాలుగా జనాలు ఇక్కడికి రావడం అయితే జరుగుతూ ఉంది.
సభను రద్దు చేశారంటూ కూడా కొంతమంది సోషల్ మీడియాలో పోస్టు పెడుతున్నారు, వాళ్ళకు మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలకు ఈ సభ చరిత్రలో నిలిచిపోతాన కలుకు భయం చుట్టుకున్నది. అదే ఈ రకంగా సభను వేరే దగ్గర సభ జరుగుతూ ఉంది, వర్షం కారణంగా సభ జరుగుతూ ఉంది, దీనికి పర్మిషన్ లేదనే ఒక ప్రజలకు తెలియజేయాలని అనుకుంటున్నారు. కానీ ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళకు అర్థమైపోయింది. 25 బీఆర్ఎస్ పార్టీ 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25 సంవత్సరంలోకి వెళ్తుందని ఆల్రెడీ ఇక్కడికి జనాలకు పూర్తి గ్రౌండ్ స్థాయి వెళ్ళిపోయింది. వాళ్ళు స్వచ్ఛందంగా తరలి వస్తూ ఉన్నారు.
చాలామంది నాయకులు బీఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. ఇంత పెద్ద సభ జరగడం పట్ల వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారు, వాళ్ళ ఆలోచన ఎట్లుంది అనుకోవచ్చు?
అన్న, కాంగ్రెస్ పార్టీ అసలు అధికారంలో ఉన్నట్టు వాళ్ళకే అనిపిస్తలేదు. ఇప్పుడు నువ్వు ఎక్కడ తెలంగాణలో ఏ మూల చూసినా, నలుమూలలు ఎక్కడ చూసినా బీఆర్ఎస్ పార్టీ హవా నడుస్తుంది. రానున్నది కూడా బీఆర్ఎస్ పార్టీ. తిరిగి ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తిరిగి ముఖ్యమంత్రి అవుతాడు ఖచ్చితంగా.
అంటే ఏ ఐదేళ్ళే కాకుండా వచ్చే 10 ఏళ్ళు కూడా నేనే ముఖ్యమంత్రిగా కొనసాగుతా, బీఆర్ఎస్ సభకు కూడా ఎవరు ప్రజలు నమ్మి వెళ్ళట్లేదు, కేవలం బీఆర్ఎస్ నేతలే సభకు హాజరవుతున్నారని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు.
ఈ సాయంత్రం వరకు తెలిసిపోతుంది కదన్న, వాడు ఏమనుకున్నా కానీ ఇక్కడ సాయంత్రం వరకు మొత్తం పూర్తి స్థాయిలో తెలిసిపోతుంది. అట్లా అనుకుంటే వీళ్ళు సభను ఎందుకు బంద్ చేస్తారు? ఇప్పటికి వస్తుంటే దాదాపుగా ఒక 50 నుంచి 70 ఫ్లెక్సీలు ఒక ఈ రూట్లోనే చింపినారు. అంటే వాళ్ళకి ఎంత భయం అవుతుంది ఈ సభ ఉద్దేశించి.
అంటే ఫ్లెక్సీలను చింపడం, మరోవైపు ఏదైతే వాల్ పెయింటింగ్లను కూడా చెరిపివేయడం, ఇదంతా కాంగ్రెస్ నాయకులు ఇట్లా చేయడం పట్ల ఎట్లా చూస్తున్నారు ఇదంతా?
అన్న, వాళ్ళకు ఒకటే భయం అవుతా ఉంది. ఈ సభ అంటేనే వాళ్ళకి భయం అవుతా ఉంది. ఇప్పటికి వాల్ రైటింగ్లు రాపిస్తే వాల్ రైటింగ్ దురిపేస్తున్నారు, ఫ్లెక్సీలు చింపేస్తా ఉన్నారు. కానీ కేసీఆర్ని గుండెలకి ఎవరు తుడిపేయలేరు కదన్న. ఖచ్చితంగా ఈ సభతోని కాంగ్రెస్ ఈ కబంధాల ఈ రాక్షస పాలన కూడా అంత ఉంటుంది. ప్రతి ఒక్కడు ఇక్కడికి వచ్చిన సైనికుడు కూడా కేసీఆర్ సైన్యం కదులుతూ ఉంది ఈ సభ నుంచి.
ఓకే.